ఇప్పేస్తున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, చేస్తున్నాను. ఇంకా వర్షాకాలం వస్తుంది కదా,
ఆకులు కూడా నానిపోనీలే,
ఆగుకున్నాను. అంటే నీడగా ఉంటుంది కదా అని ఉండొచ్చాను అంతే, లేకపోతే
మొక్క మీద పడిపోతుంది. అయిపోయి ఆకులు.
నాలుగు ఆకులు వేసాం అంతే.
తీగలు చుట్టారు అప్పుడే.
చీమలు ఎక్కి నీళ్ళు చేస్తున్నా.
ఎర్రసేమలా ఎక్కడ పడద్దాం ఈ కర్రలు మరి? రాట ఇరిగిపోతుంది ఇది.
ఇరిగిపోయింది, మునిగిపోయింది. ఆకులు చీలిపోతాయి, ఎండిపోయాక ఆకులు మళ్ళీ ఎండగాస్తే ఎండిపోతే అప్పుడు అంటించేద్దాం.
అమ్మా తోము అలా చూస్తుండిపోతున్నా. Hi friends, welcome back to our channel. ఇంకోండి మా ఆయన పందిరిప్పుతున్నాడు. మేము ఇల్లులోకి దిగినప్పుడు వేసిన పందిరి అనమాట అది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉండిచ్చాం. ఎండగా ఉంటుంది కదా అనేసి, నీడ ఉంటుంది కదా బండి పెట్టుకున్నా కన్నానని వండిచ్చాం అనమాట. ఇంక వర్షం వచ్చేస్తుంది కదా, ఇవి కూడా రాటలు బులిగిపోయి పడిపోయేలాగా ఉంది కదా అనేసి ఇంక తీసేసాం అనమాట. తీసేస్తున్నాం ఇప్పుడు. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాటలు ఏం బులిగిపోలేదు కదా, మళ్ళీ పందిరేసుకొని కొనుక్కొస్తాయి. తాటంకులు చేసుకోవాలి ఈసారి. గట్టిగా వేసుకుంటే వాన వచ్చినా సరే బాగుంటుంది కదా బండి పెట్టుకోనాక. ఇది నా మూలాడుతున్నా ఆకులు. రోజుకంటే
రాళ్ళు బాగా
ఉండరా బాబు,
ఆటలు మాడద్దామని నేను మర్చిపోయి లోపల పెట్టేసాను.
తేలిగ్గా ఉంది అది. నేను బరువుగా ఉంటుందేమో అని బిల్డప్ ఇచ్చుకుంటూ వచ్చేసాను.
అంతేకాని సిగ్గుతుంది నష్టం తీసేస్తున్నాను.
ఈరోజు మాకు టిఫిన్ ఇదే ఫ్రెండ్స్. వామన్నం వండుతున్నాను. రాత్రి అన్నం చాలా అన్నం ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇంకోటి ఎంత అన్నం ఉండిపోయిందో సరిగ్గా తినలేదు రాత్రి. అందుకే ఇంకా వామన్నం తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. వాము కూడా తెప్పించాను. అన్నీ వేసేనా? అన్నీ వేసేస్తాను.
చాలు.
యాగొద్దు. వాము కూడా వేసేస్తున్నాను ఇందులోనే. వామన్నం పత్యానికి మంచిది, బాగా ఆకలేస్తుంది కూడా. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. బాబాయ్
అయ్యో.
దగ్గర పడిపోయింది. ఇప్పుడు అన్నం వేసేస్తాను ఇందులో. పొడి పొడిలా ఆడుతూ ఉంది అన్నం, అందుకే సాల్ట్ వేస్తాను. ఏడు సెలగుళ్ళు ఏడు సెలగుళ్ళు ఎక్కువ అంటున్నాను చూసావా. ఓకే ఫ్రెండ్స్, అన్నం వండడం అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్,
చూసుకోమ్మా,
చాలు
కొంచెం వేసుకోండి కొంత.
చాలు.
చిన్నాడు నీకు తినేయండి, మళ్ళీ బయటకు లేట్ అయిపోద్ది. వస్తున్నావురే
బెల్ట్ పెట్టుకుంటున్నా.
బెల్ట్.
హాయ్ ఫ్రెండ్స్,
తిను
ఇంత ఎందుకు?
తిను, ఆకలి మళ్ళీ మధ్యాహ్నానికి.
తినరా బాబు.